శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత సోమవారం మంగళగిరి శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో జరిగే అన్నదాన కార్యక్రమం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ఆధ్వర్యంలో ముప్పై రెండు మంది ట్రస్ట్ సభ్యులు భక్తుల సహకారంతో సోమవారం జరిగింది. ముందుగా శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. సుమారు మూడు వేల మందికి పైగా భక్తులు ఆలయ ప్రాంగణంలోని భోజనాన్ని తయారు చేసి అన్నప్రసాదాన్ని భక్తులకు అందజేయడం సంతోషంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో ట్రస్ట్ బోర్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అంతే మార్చాం.
నమః శివాయ, ఓం నమః శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధిన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు తొమ్మిది మాసాలపై పదో మాసం ఈ కార్యక్రమం చాలా భగవంతుడి దివ్యంగా జరుగుతుంది. భక్తుల సహకారంతో ముప్పై రెండు మంది బోర్డు సభ్యులు, బోర్డు మంది సభ్యులతో సహకారంతో ఈ కార్యక్రమం బాగా జరుగుతుంది. ఇంకా బాగా జరగాలని ఏరువతం ప్రజలు, mangalgiri ప్రజలు దిగ్విజయంగా చేయాలని.
ఓం నమ శివాయ. బ్రహ్మసూత్రం గల శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ గారైనటువంటి పందేటి సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే సోమవారం సుమారు రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా.
కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి కూడా ఈ mangalgiri శివాలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సభ్యులు కూడా దాదాపు ముప్పై రెండు మంది సభ్యులు అందరూ కూడా సేవాభావంతో భక్తులకి అన్నదాన కార్యక్రమం చేయాలన్న సదుద్దేశంతో ఎక్కడా ఖర్చు కూడా వెనకాడకుండా ప్రతి నెల మరి అమావాస్య వెళ్ళిన తర్వాత ప్రతి సోమవారం ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుమారు రెండు వేల మందికి భక్తులకి అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మూడు వేలు దాదాపు రెండు వేలు పైచులకు దాదాపు మూడు వేల వరకు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ.